ఓం శాంతి. మురళీ తారీఖు డిసెంబర్ 4, 2024. సాకార బాబా యొక్క మహావాక్యాల సారాన్ని విందాం. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలారా, పూర్తి ఆధారమంతా స్మృతిపైనే ఉంది. స్మృతి ద్వారానే మీరు మధురంగా అవుతారు. ఈ స్మృతిలోనే మాయతో యుద్ధం నడుస్తుంది. ప్రశ్న: ఈ డ్రామాలో పిల్లలైన మీకు మాత్రమే తెలిసిన ఏ రహస్యం ఎక్కువగా విచారసాగర మథనం చేసేందుకు యోగ్యమైనది? సమాధానం: ఈ డ్రామాలో ఒక్క పాత్ర రెండుసార్లు అభినయించబడదని మీకు తెలుసు. పూర్తి ప్రపంచంలో ఏ పాత్ర జరిగినా అది ఒకదానికన్నా మరొకటి నూతనంగా ఉంటుంది. సత్యయుగం నుండి ఇప్పటి వరకు రోజులు ఎలా పరివర్తన అవుతాయో మీరు ఆలోచిస్తారు. కర్తవ్యాలన్నీ పరివర్తన అయిపోతాయి. ఆత్మలో 5000 సంవత్సరాల కర్మల రికార్డ్ నిండి ఉంది. ఇది ఎప్పుడూ పరివర్తన అవ్వదు. ఈ చిన్న విషయం పిల్లలైన మీ బుద్ధికి తప్ప మరెవ్వరి బుద్ధికి తోచదు. అచ్చా, మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియస్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ఆత్మిక పిల్లలందరి తరపున బాప్దాదాకు కూడా గుడ్ మార్నింగ్ మరియు నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారం మొదటి పాయింట్: ఒక్క బాబా ఆకర్షణలో ఉంటూ సుగంధభరిత పుష్పాలుగా అవ్వాలి. మీ మధురమైన తండ్రిని స్మృతి చేసి దేహాభిమానమనే ముళ్ళును భస్మం చేయాలి. రెండో పాయింట్, ఈ వజ్రతుల్యమైన జన్మలో అవినాశీ సంపాదన జమ చేసుకోవాలి. గవ్వల వెనుక మీ సంపాదనను కోల్పోరాదు. ఒక్క బాబాపై సత్యమైన ప్రీతి నుంచి ఒక్కడి సాంగత్యంలోనే ఉండాలి. వరదానము: బ్రాహ్మణ జీవితంలో సదా సంతోషమనే భోజనం లేక ఔషధాన్ని తినే మరియు సంతోషాన్ని పంచే భాగ్యశాలి భవ. వివరణ: ఈ ప్రపంచంలో బ్రాహ్మణులైన మీ వంటి భాగ్యశాలులు ఎవ్వరూ ఉండరు. ఎందుకంటే ఈ జీవితంలోనే మీ అందరికీ బాప్దాదా యొక్క హృదయ సింహాసనం లభిస్తుంది. సదా సంతోషమనే భోజనం తింటారు మరియు సంతోషాన్ని పంచుతారు. ఈ సమయంలోనే మీరు చింతలేని చక్రవర్తులు. ఇటువంటి చింతలేని జీవితం మొత్తం కల్పంలో ఇక ఏ ఇతర యుగంలోనూ ఉండదు. సత్యుగంలో చింత లేకుండా ఉంటారు, కానీ అక్కడ జ్ఞానం ఉండదు. ఇప్పుడు మీకు జ్ఞానం ఉంది. అందువలన హృదయం నుండి నా వంటి అదృష్టవంతులు ఎవ్వరూ లేరు అనే మాటలు వెలువడతాయి. స్లోగన్: సంగమయుగం యొక్క స్వరాజ్య అధికారులే భవిష్యత్తులో విశ్వరాజ్యాధికారులుగా అవుతారు. అచ్చా, ఓం శాంతి.